డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముస్లిం జేఏసీ గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులేస్ కార్యక్రమానికి అధ్యక్షత వహించి అందరితో రాజ్యాంగ పీఠిక చదివి ప్రమాణం చేయించారు. కన్వీనర్గా మాల మహానాడు కడియం సాంబశివుడు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో జమియతే ఇస్లామీ హింద్ నంద్యాల అధ్యక్షులు అబ్దుల్ సమ్మద్, ఎస్డిపిఐ జిల్లా అధ్యక్షులు ఏజాజ్ హుసేన్, మసీద్ ఖాన్, జిల్లెల శ్రీరాములు, మాజీ కౌన్సిలర్ అమృతరాజ్, పి శివకృష్ణ, వనం వెంకట్రావు, డాక్టర్ హరిప్రసాద్, వైనం శ్రీనివాస్, కాంగ్రెస్ రాష్ట్ర సేవాదల్ కార్యదర్శి మస్తాన్ ఖాన్, వెల్ఫేర్ పార్టీ అధ్యక్షులు అన్సర్ బాషా, ఏఐఎంఐ పార్టీ నాయకులు సమీర్, అయూబ్, అన్నానురెడ్డి దేవదాస్, మద్దిలేటి పీచనుడు, జీవన్ బాబు, జగదీష్, జినతుల్ ఖురాన్ అధ్యక్షులు జకీవుల్లా తదితరులు పాల్గొన్నారు. విగ్రహానికి పూలదండ వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఈ దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కుల వ్యవస్థ ఈ భారతదేశంలో ఉంది. మనిషినిగా మనిషిగా చూడని
రాజ్యాంగాన్ని రచించి అప్పచెప్పిన రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఇదే రోజు రాజ్యాంగాన్ని రచించి.
చదవండి.
ఆ.
భారతదేశ భారతదేశ ప్రజలమగు మేము భారతదేశమును సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య
భారతదేశ ప్రజలమగు మేము భారతదేశంను సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా
రాజ్యముగా నెలకొల్పుటకు అందరి సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరి.
నెలకొల్పుటకు మరి అందరి చేకూర్చుటకు మరియు వారందరిలో.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రెండు వేల పదహైదవ సంవత్సరం నుంచి సంవిధాన్ దివస్గా ఈరోజు రాజ్యాంగ దినోత్సవంగా ఈరోజు ప్రకటించి మరి దేశవ్యాప్తంగా ఈరోజు జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎక్కడికక్కడ రాజ్యాంగంలో మార్పులు చేయాలని, చేర్పులు చేసి రాజ్యాంగాన్ని లేకుండా చేయాలని, పరిపాలన చేయాలని ప్రయత్నిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరవాలని సందర్భంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే రాజ్యాంగం ఏదైతే మనకు హక్కులు కల్పించిందో, ఏదైతే ప్రాథమిక హక్కులు కల్పించిందో వాటన్నింటినీ ఈరోజు ప్రజలకు, పేదవాడికి, బలుగు బడుగు బలహీన వర్గాల వారికి దూరం చేయాలనే ఆ ఆలోచనను వారు మార్చుకోవాలని సందర్భంగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా నూట ఇరవై ఐదవ సంవత్సరం సందర్భంగా అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా మరి ఏర్పాటు చేసిన విజయవాడలో ఏర్పాటు చేసిన విగ్రహానికి ఈరోజు మరి రా విజయవాడ అంతా కూడా డెకరేషన్ చేసిన అంబేద్కర్ గారి విగ్రహాన్ని విస్మరించడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే రాజ్యాంగంలో మరి మనకు ఇన్ని అనుకూలమైన అంశాలను చేర్చి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బయట తిరగలుగుతున్నామంటే ఆ రోజు ఆ రాజ్యాంగంలో మనకి ఇచ్చిన స్వేచ్ఛ, స్వాతంత్రం ఏదైతే హక్కులు మనకి ఇచ్చారో ఆ హక్కులను కాలరాస్తూ ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్న వాటిని మేము ఎండగడతాం. రాబోయే కాలంలో కూడా రాజ్యాంగం కోసం రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా కూడా ముందుకు తీసుకుని వెళ్తాం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇక్కడ బొమ్మల సత్రం నంద్యాల అంబేద్కర్ గారి సర్కిల్, ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఎదురుగా రాజ్యాంగం లిఖించిన తర్వాత రాజ్యాంగ పరిషత్తుకు లిఖితపూర్వకంగా దాన్ని వా వాళ్ళకి ఇచ్చిన తర్వాత దాన్ని ఆమోదించుకున్న రోజు దాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అందులో క్రిస్టియన్ మైనారిటీ జేఏసీ, ముస్లిం మైనారిటీ జేఏసీలు అందరం కలిసి ఒక త్రాటిపై వచ్చి రాజ్యాంగాన్ని మనము రాజ్యాంగాన్ని భ్రష్టు పట్టించడానికి జరుగుతున్న ఈరోజు ఈ ఏవైతే కృత్యాలు జరుగుతూ ఉన్నాయో ఆ కృత్యాలు జరుగుతున్నాయో వాటిని అన్నిటినీ చాలా కఠినంగా మేమంతా వాటిని ఖండిస్తూ.
ఈరోజు నంద్యాలలో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా బొమ్మల సత్రంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎస్సీ, ఎస్టీ, మాల, మాదిగ అన్ని కులాలు కలిపి ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని అమలు పరచాలని, సక్రమంగా అమలు పరచాలని కోరుకుంటున్నాము. మనకు యాక్చువల్గా పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చినప్పుడు ఎవరు ఏం చేయాలి, గవర్నమెంట్ ఎట్లా, ప్రభుత్వం ఎట్లా అనేది ఎవరికీ తెలియదు. సో ఆ సందర్భంలో రాజ్యాంగ సభ రాజేంద్ర ప్రసాద్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సారథ్యంలో ఈ రాజ్యాంగ రచన అయితే బాగుంటుందని చెప్పి మేధావి, ప్రపంచ మేధావి అని ఆయన నియమించి ఆయన ద్వారా రాజ్యాంగాన్ని రచించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున వారికి రాజ్యాంగ సభకు సమర్పించడం జరిగింది. కానీ ఆ రోజు సమర్పించిన ఇది అమల్లోకి వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున వచ్చింది. అప్పటి నుంచి మనకు ఈ రాజ్యాంగం ప్రతి వాళ్ళు ఎట్లా మసలుకోవాలి, మన బాధ్యతలు ఏంటి, హక్కులేంటి, అధికారులు ఏంటి, మంత్రులు ఏంటి, ఇదంతా రాజ్యాలు రాష్ట్రాలు ఎవరికెవరికి ఏ హక్కులు ఉంటాయని మొత్తము రాజ్యాంగం ద్వారా మనకు వస్తుంది. ప్రపంచంలో ఈ ఇండియాలో ఏది జరిగినా రాజ్యాంగం కింద జరగవలసిందే, దాన్ని తప్పించి ఏది జరిగినా అన్కాన్స్టిట్యూషనల్ అవుతుంది. కాబట్టి మనమందరము రాజ్యాంగాన్ని అమలుపరచడానికి గట్టిగా కృషి చేయాలి.
రాజ్యాంగ దినోత్సవం, మనం రాజ్యాంగ దినోత్సవాన్ని గౌరవిస్తూ డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని గౌరవిస్తూ ఈరోజు రాజ్యాంగకర్త, రాజ్యాంగ రూపకర్త అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మనము ఆ పీఠికను, ఆయన రచించిన మొదటి అంశాన్ని మనం పునరంకితమైతూ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినాము. అయితే ఈ రాజ్యాంగము మనం ఎంత గౌరవించాల్సిందో అంత గౌరవించుకోలేని స్థితికి వచ్చింది. రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మను రాజ్యాంగాన్ని భయ అమలు పరిచే విధంగా ఆ ప్రభుత్వాలు తమ యొక్క ప్రయత్నాలు మొదలుపెట్టినాయి. దానికి ముఖ్య ఉదాహరణ గౌరవ రాష్ట్రపతి అంటే దేశానికి అధ్యక్షురాలు, మొదటి పౌరురాలు. వాయమను పార్లమెంటు భవనంలోనికి రానియకుండా చేసినారంటే మన దౌర్భాగ్యం ఈ ప్రజాస్వామ్య దేశంలో ఇంకెంతగానే ఉంది. రాజ్యాంగాన్ని కాపాడాల్సిన సుప్రీంకోర్టు జడ్జి మీద బూటుకాలుతో దాడి చేస్తుంటే, చెప్పుదాడితో దాడి చేస్తుంటే మనం ఎవరు రోడ్ల మీదకి రాలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు ఉన్నాము. మనం రాజ్యాంగాన్ని మరి ఎలా కాపాడుకుంటాము?